అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣9⃣1⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 568.
ఈతరాని వాడి కెగరోజి దిగరోజి ఏరు దాటగలడే ఈదబోయి పరుడు కానివాడు పరలోకమందునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఈతరానివాడు ఏరును దాటలేడు. ఈదబోయి పరతత్వం తెలిసికొన్నచో పరలోకమును పొందగలడు. Vemana Padyalu --- 569. ఈతలు నేర్వని వారలు లోతగునటువంటి బావిలో బడిపోరా ఈతలు నేర్చిన వారలు నూతిని బడి మడియగలరే నుగ్గుగ వేమా. తాత్పర్యము: ఈతరాని వారు నూతిలో బడిపోతారు. ఈత నేర్చిన వాడు నూతిలో పడినను చనిపోకుండా తప్పించుకొనును. Vemana Padyalu --- 570. ఈత వచ్చినప్పుడు లోతనిపించునా ప్రాతతోషికెప్పుడు భయము లేదు కోతి కొమ్మకెక్కి కుప్పించి దూకదా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కోతి కొమ్మలెక్కి దూకునట్లు ఈత వచ్చిన వానికి లోతు గూర్చి ఆలోచించే పని లేదు. చక్కగా ఈదగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.